నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. తెలంగాణలో congress సర్కార్ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర పరిపాలన ఎట్లా ఉంది అని అంటే సింపుల్గా ఈ చిన్న తమ్ము చూడండి, విత్తనాల కోసం రైతుల కష్టాలు. నిజంగా మన రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఆనాటి రోజులు తెస్తాడే అన్నట్టు ఒక పాట congress లో హైలైట్ అయింది కదా మొన్నటి వరకు. సో అదే దిశగా ఆనాటి రోజులు తెచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. నిజంగా చెప్తా ఉన్నాము, ఇవాళ గతంలో ఏదైతే తెలంగాణ రాకముందుకు మనకు విత్తనాల కోసం కావచ్చు, కరెంటు కోసం కావచ్చు, నీళ్ళ కోసం కావచ్చు, రైతుకు సరైన సదుపాయాలు ఏ విధంగా అందకుండా ఎన్ని కష్టాలు పడ్డారో, ఎక్కడ చూసినా కూడా రైతు ఏ విధంగా ఇబ్బంది పడ్డాడో మనం గతంలో తెలంగాణ రాకముందుకు చూసినాం. ఆ congress పరిపాలనలో అప్పుడు రైతుల కోసం ఎట్లా ఉండే, మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత, మళ్ళీ తెలంగాణలో congress సర్కారు వచ్చిన తర్వాత మళ్ళీ గోసపుచ్చుకుంటా ఉన్నారు రైతులని. ఇది ఎక్కడో కాదు, ఇది మన తెలంగాణలో పలు జిల్లాల్లో ఇలా రైతులు విత్తనాల కోసం ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అటు హైదరాబాద్ కావచ్చు, ఇటు ఖమ్మం కావచ్చు, లేకపోతే ఇటు సంగారెడ్డి కావచ్చు, ఈ జిల్లాలలో కూడా నిన్న విత్తనాల కోసం రైతులు కొట్టుకునే నేపథ్యం వచ్చింది. విత్తనాల కోసం ఏదైతే ఫర్టిలైజ్ షాప్ చుట్టూ తిరగడం జరిగింది, అక్కడ పోలీస్ యంత్రాంగం కూడా వచ్చి రైతుల పట్ల లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా మీరు తీసుకొచ్చిన సురక్షితమైన పాలన, ప్రజాపాలన, ప్రజల కోసమే ఏర్పడిందని చెప్పిన ఈ మాటలేనా? రైతులను హింసించుకోవడమేనా మీరు చేసే ప్రజాపాలన? రైతులపైన లాఠీ చార్జ్ చేయడమేనా మీరు చేసిన ప్రజాపాలన? రైతులకు విత్తనాలు దొరకకుండా ఇబ్బంది పెట్టడమేనా మీరు చేసే ప్రజాపాలన? ఏం చేస్తూ ఉన్నారు ఈ congress పార్టీ, congress ప్రభుత్వం అధికారంలోకి ఏర్పడిన తర్వాత? అరే దేశానికి అన్నం పెట్టే రైతులనే ఆదుకోలేని మీరు రాష్ట్రానికి ఇంకేం చేస్తారండి? ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతులకే మీరు సపోర్ట్ ఇవ్వలేకపోతా ఉన్నారు, వారికి ఇచ్చే పథకాలు ఇవ్వలేకపోతా ఉన్నారు, వారికి ఇచ్చే విత్తనాలు ఇవ్వలేకపోతా ఉన్నారు. ఇక మీరు సురక్షితమైన పాలన చేస్తారంటే నమ్ముతారా? 100 రోజులు 6 గ్యారంటీలు మన్ను పోసే అయిపోయా దాని పని. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 15 రుణమాఫీ చేస్తా, ఈ దేవుని మీద ఒట్టు ఆ దేవుని మీద ఒట్టు అని చెప్తిరి, అది కూడా అయిపోయి వస్తూనే ఉండే. ఇంకెన్ని రోజులు నమ్ముతారు మిమ్మల్ని ప్రజలను? రాష్ట్రానికి అన్నం పెట్టే, దేశానికి అన్నం పెట్టే రైతుల పట్ల ఇంత కక్ష సాధింపు చర్య ప్రభుత్వానికి ఎందుకు? మరి ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు విత్తనాలు లేక, విత్తనాల కోసము అంటే నకిలీ విత్తనాల కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. నకిలీ విత్తనాలు వస్తూ ఉన్నాయి, పంట దిగుబడి రాదు, ఆ నకిలీ విత్తనాలను బ్యాన్ చేయాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు, దానిపైన పట్టింపు ఉండదు. విత్తనాలు దొరకట్లేవని చెప్పి డిమాండ్ చేసినా కూడా దానిపైన పట్టింపు ఉండదు. ఇవాళ జీలుకు సంబంధించిన ఆ విత్తనాలు కూడా దొరకని పరిస్థితి వచ్చిందంటే ఈ సర్కారు పరిపాలన, సర్కారు రైతుల పట్ల చేసిన మంచి పని ఏమైనా ఉందా అనేది సింపుల్గా అర్థమవుతా ఉంది. రైతుల పట్ల ఏం చేస్తూ ఉందో గా జీలుగు విత్తనాలు కూడా దొరకని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
జీలుగు విత్తనాలే దొరకంది, ఇక పత్తి విత్తనాలు, సబ్సిడీకి సంబంధించిన విత్తనాలు ఎక్కడి నుంచి ఇస్తారు వీళ్ళు? ఎందుకు ఇంత కొరత ఏర్పడతా ఉంది విత్తనాలపైన? ఎందుకు ముందుగానే ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోలేకపోయింది? అంటే రైతుల పట్ల ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తూ ఉంది? కేవలం ఎన్నికల కోసమైనా, కేవలం ఓట్ల కోసమైనా రైతులను వాడుకుంది ప్రభుత్వం? చిన్న విజువల్ చూపిస్తాను, నిన్న అడిగిన సంఘటన ఒకటి చూసినాక దాని తర్వాత దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి విజువల్లో చూసుకోండి. రైతన్నలు సబ్సిడీ, రైతన్నలు విత్తనాల కోసము ఏ విధంగా ఏదైతే జిరాక్సులు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఖాతా బుక్ల జిరాక్సులు కావచ్చు, లేకపోతే సంచులు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఆ రాళ్ళు పెట్టుకొని క్యూ లైన్లో రాళ్ళు పెట్టుకొని విత్తనాల కోసం అడుక్కునే పరిస్థితికి వచ్చింది ఈ పాలనలో, ఈ ఇందిరమ్మ పాలనలో, ఈ ప్రజాపాలనలో. చూడండి, అక్కడ విత్తనాల కోసం వెళ్తే ఫర్టిలైజర్ షాప్ దగ్గర పోలీసులు లాఠీ చార్జ్ చేసుకున్న పరిస్థితి. పోలీస్ వ్యవస్థ ఇలా రైతులపైన ఏ విధంగా లాఠీ చార్జ్ చేసుకున్నారో క్లియర్గా కనిపిస్తూ ఉంది. అరే, ఈ విత్తనాల కోసం రైతులు వెళ్తే వాళ్ళు ఏమన్నా రౌడీలా, గుండాలా? రైతుల పట్ల ఎందుకు ఆ విధంగా లాఠీ చార్జ్ చేసుకోవాల్సి వచ్చింది? ఎందుకు విత్తనాల కొరత ప్రభుత్వం హయాంలో ఎందుకు ఇవ్వలేకపోతా ఉంది? అలా ఎందుకు ఈ విత్తనాలు ఇవ్వలేకపోతా ఉంది? ఇవ్వకపోగా రైతులని పోలీసుల చేత లాఠీ చార్జీలు చేపిస్తూ ఉంది. ఇది పద్ధతేనా ప్రభుత్వానికి? ఏనాడైనా చూసినామా గతంలో మాజీ ముఖ్యమంత్రి kcr ఉన్నప్పుడు రైతుల పైన లాఠీ చార్జ్ చేసిన సంఘటనలు, పోలీసులు లాఠీ చార్జ్ చేసిన సంఘటనలు మనం ఏనాడైనా చూసినామా గతంలో? 10 ఏళ్ల పరిపాలనలో brs ఉన్నప్పుడు రైతులకి పోలీస్ లాఠీ చార్జీలు జరగడం చూసినామా? కరెంటు కోతలు చూసినామా? నీళ్ళ కరువు చూసినామా? rythu bandhu ఇవ్వలేకపోవడం చూసినామా? ప్రజాపాలన గొప్పగా చెప్తా ఉంటారు కదా, గత పాలన కంటే మెరుగు పాలన చేయాలి కదా మీరు. అందుకే కదా మిమ్మల్ని గెలిపించుకున్నది. ఓన్లీ ప్రజలు పథకాలు మభ్యపెట్టి ఓట్లు వేసుకున్నారు తప్ప ఏం చేస్తూ ఉన్నారు ఇలా మీరు రాష్ట్రంలో? గీ రైతుల పట్లన మీరు మీ రాజకీయం గీ రైతుల మీద చూపిస్తారా? పోలీసుల చేత లాఠీ చార్జ్ చేపిస్తారా? ఇదేనా ప్రజాపాలన అంటే? రైట్, ఇదే అంశం పైన మనతో పాటు మాట్లాడడానికి ఆన్లైన్లో తీసుకుందాము. రైతున్నాడు, ఆ జిల్లాకు సంబంధించి నిన్న ఏం జరిగింది, అసలు ఎందుకు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది ఈ పోలీసులు అనేది పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఏమనంటే ప్రజాపాలన అంటారు, మేము చేసిన పాలన ఎక్కడ లేదు, దేశంలో ఎక్కడ లేని విధంగా చేస్తున్నామని చెప్తా ఉంటారు. ఈ రైతులపైనే ఆదుకునే పరిస్థితి లేదు వీళ్ళకి. మాట్లాడమంటే గొప్ప మాటలు మాట్లాడతారు. అటు ఒక రైతుని తీసుకుందాం, కాల్లో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
హలో అన్న, నమస్తే అన్న, శ్రీనివాస మాట్లాడేది.
మాట్లాడు శ్రీనివాస్ అండి.
అన్న, మీరు ఒక రైతుగా నిన్న జరిగిన సంఘటన చూస్తూ ఉన్నారు. ఆ విత్తనాల కోసం ఏదైతే అక్కడ సంగారెడ్డి కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఆ ఫర్టిలైజర్ షాప్ దగ్గర పోలీసులు లాఠీ చార్జీలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విత్తనాల కోసం ఆ క్యూ లైన్లు కడతా ఉన్నారు. అసలు ఏం జరుగుతూ ఉందన్న అక్కడ?
తెలంగాణకు దరిద్రం అంటిందండి. 10 సంవత్సరాలు తెలంగాణ సామాన్యంగా ఉండే, మంచిగా ఉండే, ప్రశాంతంగా ఉండే, రైతులకు అన్ని అందుబాటులో ఉండే. ఈ రోజు రైతులకు ఒక సనెసం పట్టింది, రైతులకు దరిద్రం పట్టింది, తెలంగాణకి దరిద్రం పట్టింది. టైంకు ఇంతకు ముందు అన్ని లైన్ లేకుండా అన్ని ఇస్తుండే, 10 సంవత్సరాల నుంచి అన్ని లైన్ లేకుండానే వచ్చినాయి, సబ్సిడీలు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. కానీ ఈ 6 నెలలలో మా రైతులకు చుక్కలు చూపించిండు గుంపు మేస్త్రి. కరెంటు లేదు, వాటర్ లేదు, ఎంత దారుణం అంటే దారుణం. రైతుల బతుకులు నాశనం చేసిండు, రోడ్డు మీద తీసుకొచ్చిండు. ఆత్మహత్యలు, ఇంతకు ముందు ఆత్మహత్యలు లేకుంటే ఇప్పుడు ఆత్మహత్యలు పెరిగినాయి. 6-7 నెలల నుంచి ఆత్మహత్యలు పెరిగినాయి. కరెంటు కోతలు, కరెంటు షాకులు, పాము కాటులు, తేలు కాటులు, ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. రైతులకు దరిద్రం అంటింది రేవంత్ రెడ్డి చేయబట్టి. బాగా దారుణంగా ఉంది. ఎటు పోదామన్న నీళ్ళు లేదు. ఇంతకు ముందు మత్తడి పారుతుండే, చెరువులో నీళ్లు ఉంటుండే. ఇప్పుడు ఈ ఎండాకాలం కూడా అసలు చెరువులు ఎండిపోయినాయి, మత్తడి ఎండిపోయింది, బావి ఎండిపోయింది, బోర్లు వేస్తానికి పోతే బోర్లు సాధిస్తలేదు. ఈ లైన్లో నిలబెడదామంటే పోలీసు వాళ్ళతో కొట్టిపిస్తుండు రైతులను. ఆ చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఎంతమంది రైతులను చంపిండు, రైతులను చంపుతుండు. రైతుకు బతకనీయడు, రైతులకు మోసం చేసుకుంటా. ఇది పని ఏంటంటే సంవత్సరం రాష్ట్రాన్ని మోసం చేసి రైతులకు rythu bandhu ఇస్తాడు. ఇసొంటోడు ఏం సీఎం గారు అవుతారు? ఏం టాకింగ్ బరోబర్ లేదు, ఒక మాట బరోబర్ లేదు. ఓ రైతుతో ఎట్లా మాట్లాడాలి అది లేదు. rythu bandhu అడుగుతా అంటే చెప్పుతో కొడతా అంటుండు. ఈ 2 లక్షల రుణమాఫీ అన్నాడు, 2 లక్షల రుణమాఫీ లేదు. నవంబర్ 10 ఇప్పుడు ఆగస్టు అన్నాడు. ఆగస్టులో ఏ ఆగస్టు ఏ సంవత్సరం అని కూడా చెప్పలేదు. మళ్ళీ ఈ ఆగస్టు అయిపోయినాకంటే నీ ఇప్పుడు 15 ఆగస్టు చెప్పలేదు, వచ్చే 5 సంవత్సరాల తర్వాత ఆగస్టు అంటాడు కావచ్చు.
అది మాటలు మారుస్తా ఉన్నాడు కదా రుణమాఫీ పైన కూడా. డిసెంబర్ 9 అన్నాడు, 9 వాయి ఇప్పుడు 3 నెలలు 4 నెలలు కావస్తా ఉండే.
రుణమాఫీనోడు ఏం చేస్తాడు? మాట మారుస్తూనే ఉంటాడు కదా. రాజ్యం నడపరానోడికి రాజ్యం ఇచ్చినాం మనం, ఓ దొంగకు మన రాష్ట్రాన్ని ఇచ్చినాం. రైతుల మీద గన్ను లేపినోనికే రాష్ట్రం ఇచ్చినాం మనం. మన బుద్ధి తక్కువై మనము తినే పల్లెంలా ఉంచుకున్నట్టు అయిపోయింది. అని ఓటేస్తే ఏదో బాగా చేస్తారు రైతులు, కానీ ఓటేస్తే ఆడు మా చెప్పుతో మాకే కొట్టుకు అన్నట్టు 2 చెప్పులు పాత ఇచ్చిండు. ఇప్పుడు చెప్పులు అరుగుతున్నాయి, ఆ ఎండలు నిలబడుతుంది విత్తనాల కోసం. ఆదిలాబాద్ అంతా దారుణంగా కొట్టారు.
ఆసిఫాబాద్ అంత దారుణంగా కొట్టారు, రంగారెడ్డి జిల్లాలో అంత దారుణంగా. ఈ లాఠీ చార్జ్ ఎందుకు చేస్తుండో అర్థమైతలేదు. విత్తనాలు లేవంటే లేవో, మీరు ఊరు వేసుకుని సావమంటే మేము చచ్చిపోతాం కదా.
అయ్యో, అట్లా అనొద్దన్న, మీకోసం కొట్లాడడానికి మేమందరం ఉన్నాం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. కానీ లాఠీ చార్జ్ చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది పోలీసులకి, అది రైతుల పైన?
అదే అర్థమైతలేదు కదా. రైతులంటే ఆయనకి అంత ఎందుకు విషం, రైతుల మీద ఎందుకు ఇంత దౌర్జన్యం చేస్తున్నాడు? ఇప్పుడు దొడ్డు బియ్యంకి 500 బోనస్ అన్ని బియ్యాలు అన్ని అట్లోకి ఇస్తున్నాడు. ఇప్పుడు ఏమో దొడ్డు బియ్యం కాదు సన్న బియ్యం సన్న బొడ్లకి ఇస్తా అంటున్నాడు.
సన్నోట్లకి ఇస్తా అన్నాడు.
మనిషి ఈడు అసలు సీఎం లేకుంటే ఎక్కడి నుంచి వచ్చింది అసలు? దొంగ కలర్ పెయింటర్ వాడు. గంప మీద పొలంలో వచ్చి ఒకసారి పని చేస్తే
గతంలో 3 ఎకరాలకి 3 గంటల కరెంటు సరిపోతుందని చెప్పి మాట్లాడినాడు ఇదే రేవంత్ రెడ్డి.
అప్పుడు ఆడవాళ్ళు చెప్పారు కదా, రాలను పంచాయతీ ద్వారా తెలుస్తుంది అని. ఏంటంటే ఐదుగురు అన్నదమ్ములు పెట్టుకుని ఇప్పుడు కుటుంబ పాలన చేస్తుండు. ఇప్పుడు ఇంతకుముందు దొర పాలన ఉండే, ఇప్పుడు రెడ్డి పాలన వచ్చింది. దొర పాలన కొంచెం నీళ్ళని దొరికింది, ఇంత తిండి దొరికింది, అంత మంచి శాలంగా ఉన్నాం అందరం రైతులం. మంచిగా కరెంటు బిరెంట్ అన్ని మంచిగా ఉండే దొర పాలనలో. ఈ రెడ్డి పాలనలో ఏంది అర్థమైతలేదు. ఈ రెడ్ల పాలన మొత్తం క్యాష్ ఫీలింగ్ లేకుంటే ఇవి ఫీలింగ్ పెట్టుకొని వీళ్ళు వీళ్ళు కొట్టుకోవాలి. కానీ రైతులను సంపితే ఏం లాభం? రైతులు ఎవరిని ఏం మోసం చేశారు? రైతులు కడుపు మా కడుపులో ఉంటేనే కదా మీ కడుపులో పెట్టేది మేము.
అంతేగా అన్న, మీరు లేకపోతే యావత్ సమాజం ఎట్లా బతుకుతుంది?
ఇంతకుముందు పైసలు ఇప్పుడు ఒక 8-9 నెలల కింద బియ్యం ఎంత తక్కువ రేటు ఉండే. ఇప్పుడు గట్టిగా సన్న బియ్యం పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు మొత్తం బతుకుదేరు. పాపం వాళ్ళు ఎక్కడ నుంచి కష్టపడతారు, మున్సిపాలిటీ ఎక్కడో ఒకటి పనిచేస్తారు. ఇలా బియ్యం కొనాలంటే 2000 బత్తా అయిపోయింది, 25 కిలోల బత్తా 7,000 రూపాయలు క్వింటల్ అయింది. అదే మాకు సన్న ఓట్లకు అన్ని ఓట్లకు వాటర్ బీటర్ ఇస్తే సేమ్ kcr లెక్క ఇప్పుడు మాకు బియ్యం రేటు తక్కువ కాకపోనా? నేను పార్టీకి సంబంధించి మాట్లాడతలేను, రైతుల గురించి సంబంధించి మాట్లాడుతున్నాను. bjp, brs, ఇవి congress, ఇంకా సిపిఐ, ఇవి కాదు. అవి ఇప్పుడు congress లో తీసుకొచ్చి మళ్ళీ దొంగ మల్లిగాన్ని పట్టిరు. ఆ దొంగ మల్లిగాడు ఇంతకు ముందు రైతుల గురించి బాగా మాట్లాడిండు, దొంగ నా కొడుకు, మా రైతుల ఉసురు తగిలి పోతాడు అని ఎమ్మెల్సీ టికెట్ కాదు దేనికి గెలవద్దు, సర్వనాశనం అయితే రైతుల పాపం తగిలి ఆడు అటే వరంగల్ యాక్సిడెంట్ చచ్చిపోవాలి, ఆడు పురుగులు పడి చచ్చిపోవాలి.
అయ్యో అట్లా అనొద్దన్న, మనము అసలు రాజకీయంగా ఏమన్నా చేసుకొని కానీ రైతుల పట్ల మాట్లాడాలి.
కాదు, ఆడు మా కడుపు, ఆడు మా కడుపు ఆయన మాట నమ్మి మేము ఓటేసినాం, మేము రైతుల మోసపోయినాం. ఆ మాట వినే ఇప్పుడు మేము రైతులను బాధపడుతున్నాం. లాఠీ చేత దెబ్బలు ఆడి క్యూనెస్ ఏది, ఆడేది అని మాటలు ఏవి? ఇప్పుడు ఇంత దారుణం జరుగుతుంది, ఒక్క మాట మాట్లాడతలేడా దొంగ మల్లిగాడు. చింతపండు నవీన్, ఆయన పేరేం నవీనో అర్థం కాదు.
ప్రజల గొంతుకటగా అన్న తీన్మార్ మల్లన్న.
ఆడు ఏం ప్రజల గొంతుగా నా ఆయన గొంతులో నాది అని అత్తే తెలిసి ఒక్క నోట్ల రేవంత్ రెడ్డి ఏమైనా పెట్టు ఇప్పటిదాకా ఒక మాట మాట్లాడితే రేవంత్ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, కాలేజ్ అమ్మాయిలను రేప్ చేస్తారు, అవి యాక్సిడెంట్లు అవుతున్నాయి, గిన్ని గానం జరుగుతున్నాయి, వాటర్ లేదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు ఆపారు? అది దాంట్లో సిమెంట్ బత్తాలు విమాన బత్తాలు వేసుకుని చేయొచ్చు కదా. kcr గారు అక్కడ స్టార్ట్ చేయంగానే ఇక్కడ స్టార్ట్ అయినాయి నాగార్జున సాగర్ వాటర్ రైతులకు. గిన్ని బాధలు మాకు రైతులకు ఎందుకు వస్తుంది? మాకు బాధ వస్తుంది. ఇప్పుడు ఆ congress ఓటేసినాం అప్పుడు గింత మాకు మేము రైతులం గింత ఇప్పుడు సాగు చేద్దామంటే నీళ్ళు లేవు. ఈ 3 గంటలు 4 గంటల కరెంటుకి ఏమొస్తుంది? మళ్ళీ ఇప్పుడు ఇండలో 24 గంటల కరెంట్ ఉండే, పొద్దున కట్టెలు కొడుతారు, సాయంత్రం చెట్లు కొడుతారు, మధ్యాహ్నం తంబలు కరెంట్ పోతుంది, ట్రాన్స్ఫారం పోతుంది. ఇది నీ సంవత్సరాలు 10 సంవత్సరాలు లేక ఇప్పుడు ఈ కరెంట్ పోతలేంది. మా పిల్లలతో మేము బయట పనుడేంది, ఆ పురుగులు చూస్తుడేంది, మా హాస్పిటల్ పాలు అవడేంది. మేము మా రైతులకు ఆ పొలం కాడ పోదామన్నా సుఖం లేదు, ఇంటికి వచ్చి కొంచెం ఆరాం చేద్దామన్నా సుఖం లేదు. ఇప్పుడు కరెంట్ ఎప్పుడైతే ఎప్పుడు పోతుంది అని పొలం కాడ పోడవుతుంది. పొలం కాడ పోతే పాము కుడతాయా ఏం కుడతా అది లేదు. ఇంకొక నెల పోతే ఇక వర్షాకాలం ఇంకెన్ని మాకు మా ఉంటామో పోతామో తెలుసలేదు.
సో మొత్తానికి ఏం చెప్పదలుచుకున్నావు రైతుల పట్ల? నువ్వు ఒక రైతుగా ఏంది ఇప్పుడు మీకు విత్తనాల కొరత జరుగుతూ ఉంది, అటు rythu barosa అన్నారు, అది ఇంతవరకే లేదు, 2 లక్షల రుణమాఫీ అంటున్నారు, అది ఇప్పుడు మరి 15 ఆగస్టు వరకే చేస్తామన్నారు. సో ఇవన్నిటిని చూస్తూ ఉంటే congress పాలన పైన నువ్వు ఒక రైతుగా ఇప్పుడున్న పరిస్థితుల పట్ల నువ్వు ఏం చెప్తావు అన్నా?
ఏం చెప్పేది ఉందన్న, ఇక దాన్ని ఉరి వేసుకుని సచ్చుడు, లేకుంటే రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నాడు పిల్లలతోటి. అందరం ఉరి పెట్టుకున్నాడు అయితే కావచ్చు, రైతులకు ఉరి పెట్టుకునే పరిస్థితి తీసుకొచ్చిండు. కొత్త రోజులు తెస్తానంటే పాత రోజులు మళ్ళీ తీసుకొచ్చి ముంగడ పెట్టిండు. ఇంకా చూస్తాం, మా ఓపిక చాలా మంచిగా ఉంటది. ఎంత దున్నుతామో, ఎన్ని రోజులు కూర్చుంటామో, పండి దాకా కూర్చుంటాం, గట్లే పండి దాకా కూర్చుంటాం. ఇంకొక నెల చూస్తాం, నెల కాకపోతే మాకు ఇంకో 2 నెలలు ఉంటుంది కావచ్చు. ఆయనకైతే మాట మార్చడానికి ఉంటుంది. కానీ మేము రోడ్డు మీదకి వచ్చినామంటే దొరికిన ఏం చేయాలో అది చేస్తాం.
ఓకే అన్న, మీకు ఖచ్చితంగా మీ పట్ల కూడా మీడియా కూడా ఉంటుంది.
మా సాగుకు కారణం
మీకు ఏదైతే ఈ చెప్పిన భరోసా పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా రైతులకి చేకూర్చే వరకు మేము కూడా మీడియా తరపు నుంచి మీరట్టు కూడా మీ రైతుల కోసం ఖచ్చితంగా కొట్లాడుతుందన్న.
ఓకే,
Thank you అన్న, మీ రైతుల ఆవేదన మాతో షేర్ చేసుకున్నందుకు.
Thank you అన్న, thank you.
అది చూశారు కదా ఒక రైతు ఆవేదన. నిజామాబాద్కి చెందినటువంటి శ్రీనివాస్ అనే ఒక రైతు మనకి మొన్న ఏదైతే ఆ సంఘటన పైన అన్న నేను మాట్లాడతానో నన్ను కాల్లోకి తీసుకోండి అంటే ఇవాళ మాట్లాడడం జరిగింది. సో క్లియర్ కట్గా అర్థమవుతా ఉందిగా రైతు ఆవేదన ఏం చెప్తా ఉన్నాడు. గతంలో మాకు కరెంటు కానీ నీళ్లు కానీ సఫిషియెంట్గా వచ్చేది, మేము పంటలు పండించుకునేది. ఇవాళ ఈ పాలన వచ్చింది, మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, గోస పుడుతూ ఉన్నారు. మాకు rythu barosa కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఈ విత్తనాల కొరత కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇవి లేక మేము ఇబ్బందులు పడుతూ ఉన్నాము అని చెప్పి ఆవేదన అనేది వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఏం జరుగుతూ ఉంది?
విత్తనాలు ఖచ్చితంగా రైతులకి ఇప్పించే బాధ్యత ప్రభుత్వానిదే. నకిలీ విత్తనాలను అరికట్టే బాధ్యత ప్రభుత్వానిదే. పేపర్ల మీద మీడియా ముందు చెప్పినట్టు కాదు, ఆన్ గ్రౌండ్ రియాలిటీలో మీరు చేసి తీరాల్సిందే. రైతుకు సురక్షితమైన పాలన అందిస్తున్నారు, అందించాల్సిందే. అందించే వరకు కూడా మేము కొట్లాడుతూనే ఉంటాం రైతుల పట్ల. అటు ఇది విత్తనాల కోసం రైతులు పడే కష్టాలు. ఖచ్చితంగా ప్రభుత్వము రైతులకు విత్తనాలు కల్పించి వారికి అండదండగా ఉండాలని కోరుతా ఉన్నాం. లేని యెడల ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాం రైతులు.